Hi friends, welcome back to my channel Sailaja tailoring. ఈరోజైతే డ్రెస్ కుట్టడం ఎలాగో చూపిస్తున్నాను. పంజాబీ డ్రెస్ కట్స్ ఉన్నది. ఫస్ట్ అయితే ఇలా నెక్కి ఈ బకరంతో నక్లీస్ మెడ అయితే ఇలా పెడుతున్నాను. ఫస్ట్ బకరం కట్ చేయడం మీ కటింగ్లో చూపించాను అనమాట. ఈ డ్రెస్సు ఇలా నక్లీస్ మెడ కోసం ఇలా బకరం అయితే కట్ చేసుకున్న తర్వాత ఇలా లైనింగ్ క్లాత్ని అయితే దాని మీద పెట్టేసుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. లేదు కాబట్టి ఇలా జాయిన్ చేసుకుంటున్నాను. ఇలాగా రెండింటిని కలిపి ఇలా జాయిన్ చేయాలి ఫస్ట్. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ అయితే దీని మీద ఒక కుట్టు వేస్తున్నాను. ఇప్పుడు లైనింగ్ దీన్ని ఈ బకరాన్ని ఇలా పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ బకరం పెట్టేటప్పుడు రెండున్నర రెండున్నర మొత్తం మీద ఐదు అనమాట. ఈ రెండున్నరకి మధ్యలో పెట్టుకోవాలి. ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి, మార్క్ పెట్టుకుంటున్నాను. మొత్తం మీద ఐదు పాయింట్లు అనమాట ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఈ can can అయితే దీన్ని can can అయినా అంటారు, బక్రమైనా అంటారు. ఇలా మెరుస్తుంది కదా, ఈ మెరిసే సైడ్ అయితే ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఐరన్ చేసుకుంటే దీనికి అతుక్కుపోతుంది అనమాట. ఐరన్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా పెట్టేసి ఒక కుట్టు అయితే ఇలా స్టిచ్చింగ్ వేయాలి. ఇలా పెట్టేసి ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. దీనికి సమానంగా ఇక్కడ పెట్టుకొని ఇలా ఒక కుట్టు వేస్తున్నాను. ఇలా రౌండ్గా ఒక కుట్టు వేయాలి. అంటే ఆ కుట్టు ఈ బకరం అనేది మనం ఐరన్ చేయలేదు కదా, నిలబడడం కోసం కరెక్ట్గా ఈ మార్కు దగ్గరకి ఇలా పెట్టుకొని ఇలా కుట్టేసేయాలి. ఇప్పుడు ఆ బకరం అనేది అలా నిలబడుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే దాని మీద పెట్టేసి ఫోల్డింగ్ చేసుకోవాలి రౌండ్గా. ఇలా కుట్టాం కదా, ఇలా దీని మీద ఫోల్డింగ్ చేసేసి ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం ఇలాగే పెట్టేసి ఫోల్డింగ్ చేయాలి.
ఇలా అయితే ఫినిష్ చేయాలి. సైడు మెయిన్ క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్ లైనింగు ఇలా పెట్టేసుకొని ఈ మెయిన్ క్లాత్ పైన అనమాట, ఇదేమో తిరగా ఇదేమో పైన అనమాట. ఇలా పెట్టేసి లైనింగ్ లోపలికి పెట్టేసి ఇది కూడా ఇలాగే కొలతలు చూసుకోవాలి. మొత్తం మీద మనం ఐదు పాయింట్లు పెట్టాం కదా, మధ్యలో గుర్తు పెట్టుకొని ఇంకా అటుకి ఇటుకి ఇలా మార్క్ అయితే పెట్టేశాను. తర్వాత ఇప్పుడు మనం ముందుగా కుట్టుకున్న ఇదైతే ఈ బకరాన్ని అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది సమానంగా కొంచెం కట్ చేసుకోవాలి. ఇది ఇలా పెట్టేసి మధ్యలోకి ఒక కుట్టు వేసుకోవాలి. కరెక్ట్గా మధ్యలో ఉండాలన్నమాట. ఇలా ఇప్పుడు తీసేసేయాలి. నెక్స్ట్ అయితే ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తూ ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా పాదం లేపి ఇలా చిన్నంగా ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇలా మళ్ళీ పాదం లేపి అవి ఉంది కదా, అవి కాడ మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ పాదం పెట్టేసి ఇలా అయితే కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఈ ఖర్చుతో కొంచెం ఖర్చు ఉంచుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ ఇలా డాట్లు పెట్టుకోవాలి. ఇలా టాకాలు కత్తిరితోటి, అప్పుడు రౌండ్ అనేది బాగా తిరుగుతుందన్నమాట. ఇలా కత్తిరితో ఇలా డాట్లు పెట్టేసుకోవాలి. ఈ మూల కాడైతే చివరి దాకా ఇలా పెట్టుకోవాలి. అప్పుడు వీనెక్ అనేది బాగా తిరుగుతుంది. ఇలా ఉంది కదా, ఇలా కుట్టేసాం కదా, ఇలా దీన్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసేసి ఇప్పుడు దీని మీద ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా ఇది మొత్తం బయటికి ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని దీని మీద ఒక కుట్టు వేసుకుంటున్నాను.
ఇలా పాదం లేపేసి మళ్ళీ ఇటు తిప్పేసి మళ్ళీ కుట్టుకోవాలి. ఇప్పుడైతే ఇలా వస్తుంది కదా, హెమ్మింగ్ చేసే పని లేకుండా లైనింగ్ని ఇలా తీసి ఇప్పుడు దీని మీద ఒక కుట్టు వేస్తున్నాను. ఇలా పెట్టేసి దీని మీద ఒక కుట్టు వేయాలి. ఇలా కుట్టుకుంటే చేతి పని చేసే పని లేకుండా సరిపోతుంది. కుట్టిన తర్వాత ఇప్పుడైతే ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా మొత్తం లైనింగ్ని మెయిన్ క్లాత్ని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అయితే జాయింట్ చేసుకోవాలి. ఇలా తీసేయాలి. ఇలా పక్కకు కుట్టేసి ఇదైతే ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి లైనింగ్ని. ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసి ఇలా కుట్టుకోవాలి. ఇలా అంటించుకున్న తర్వాత రెండో సైడ్ కూడా ఇలాగే అంటించుకోవాలి. ఇలా లైనింగ్ ఉంది కదా, ఇలా లూజ్ అనేది ఇలా తీసి ఇలా పెట్టుకొని ఇక్కడ నుంచి ఒక కుట్టు వేయాలి. పైదాకా అలాగే ఇలా సరి చేసుకుంటూ లైనింగ్ ముడత లేకుండా ఇలా ముడత లేకుండా ఇలా వేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఈ ఖర్చునంతా ఎక్స్ట్రా ఖర్చునంతా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా కట్ చేసేయాలి. బ్యాక్ సైడు రౌండ్ అయితే కుడుతున్నాను. ఇలా మెయిన్ మెయిన్ పార్ట్ ఇలా పెట్టుకొని తిరగ అటు సైడ్ వేసుకొని ఈ లైనింగ్ పైన పెట్టుకొని ఇలా ఒక స్టిచ్చింగ్ వేసి తిరగ వేసేయాలి.
ఆడుకోవడానికి.
ఇలా కుట్టిన తర్వాత అక్కడక్కడ ఇలా డాట్ అయితే పెట్టేస్తున్నాను. డాట్ పెట్టేస్తే బాగా రౌండ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే తిరగవేసేయాలి. పైన అయితే ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కావాలంటే ఇలా డబల్ కుట్టు కూడా ఇంకోటి వేసుకోవచ్చు. ఇలా రౌండ్ మొత్తం కుట్టిన తర్వాత మళ్ళీ దీని మీద లైనింగు రెండు కలిపి ఇలా కుట్టేసేయాలి. ఇలా మొత్తం ఇలా జాయిన్ చేయాలి. ఇలా రెండో సైడ్ కూడా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి ఇలా అంచు కుట్టేసుకోవాలి లైనింగ్ని. తర్వాత మళ్ళీ ఇటు సైడ్ అంటించడం అయిపోయింది. మళ్ళీ ఇటు సైడ్ అంటిస్తున్నాను. ఇలా ముడత లేకుండా ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇలా అయితే కుట్టుకోవాలి. ఇలా సరి చేసుకుంటూ క్లాత్ని ఇలా అయితే ఒక స్టిచ్చింగ్ వేయాలి. ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు రెండు అయితే భుజాలు జాయిన్ చేస్తున్నాను. ఇలా పెట్టుకొని భుజాలు జాయిన్ చేయాలి. ఇలా స్టార్టింగు ఎండింగు ఇలా రఫ్ అయితే కొట్టాలి. సేమ్ ఇలాగే మళ్ళీ ఇంకో కుట్టు వేస్తున్నాను. ఇలా మొత్తం ఇలా పెట్టేసుకొని ఇలా ఎక్స్ట్రా ఉన్నది చూసుకొని ఇలా కట్ చేసుకోవాలి. క్రాస్ కట్ చేసేటప్పుడు తీయకపోతే ఈ ఫ్రంట్ సైడు ఇప్పుడు తీసుకోవాలన్నమాట. ఇది ఫ్రంట్ సైడ్ అన్నమాట. ఇలా రెండు ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇలా క్రాస్ తీయాలి.
ఇలా క్రాస్ తీసేయాలి. ఇప్పుడు హ్యాండ్స్ అంటిస్తున్నాను. హ్యాండ్స్ అయితే జాయిన్ చేస్తున్నాను లైనింగ్ని మెయిన్ క్లాత్ని. ఈ మెయిన్ క్లాత్ అయితే తిరగాబల్లా చూసుకోవాలి. ఇది పై పార్టు, ఇది లోపల పార్టు. ఇలా వేసేసి ఇలా స్టిచ్చింగ్ వేసుకొని ఇలా తిరగవేయాలి. ఇలా అయితే ఓపెన్ చేసి ఇలా లైనింగ్ మీదే ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా దీని మీద కూడా ఇంకో కుట్టు వేస్తున్నాను. సేమ్ అలాగే పెట్టేసి ఈ లైనింగ్ని మెయిన్ క్లాత్ని ఇలా పెట్టేసి ఒక కుట్టు అయితే ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని సేమ్ ఇలాగే తిరగేసి ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ అయితే ఇలా రెడీ చేసుకొని ఖర్చు అంతా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకొని ఇలా డాట్ పెట్టాం కదా, ఈ డాట్ని ఈ షోల్డర్ కాడ పెట్టుకొని ఈ క్రాస్ ఉన్న సైడు ఫ్రంట్ సైడ్ వేసుకోవాలన్నమాట. ఇలా ఇక్కడ నుంచి కుట్టాలి. మళ్ళీ రెండో సైడు ఇలా తిప్పేసి ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టేసుకుంటూ రావాలి. మళ్ళీ ఇలా తిప్పి ఇలా కుట్టునైతే ఇలా కలిపేసేయాలి. ఈ షోల్డర్ ఉంది కదా, ఈ భుజం కాడ ఇలా రెండో కుట్టునైతే ఇలా కలిపేస్తున్నాను.
ఇలాగే సేమ్ రెండో హ్యాండ్ కూడా అలాగే అంటించుకోవాలి. లూజ్ అయితే హ్యాండ్ లూజ్ అయితే సెవెన్ పాయింట్ ఉంది. ఈ సెవెన్ పాయింట్ ఇక్కడ పెట్టుకొని ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడైతే చంక రౌండ్ చూసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా కుట్టు వేసుకోవాలి. తర్వాత ఈ కుట్టు ఉంది కదా, ఇక్కడ నుంచి డ్రెస్సు పెట్టుకొని కట్స్ కోసం ఎంతవరకు ఉందో చూసుకోవాలి. ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు కాడ నుంచి ఇలా పెట్టుకొని ఈ డ్రెస్సు ఇలా పెట్టుకొని ఇక్కడికి కట్స్ ఉన్నాయి కదా, ఈ కట్స్ కాడికి ఒక గుర్తు అయితే ఇలా ఒక మార్కు పెట్టుకోవాలి. ఇక్కడ వరకు టక్స్ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ వరకు మనం కుట్టు ఇలా రానిచ్చేసి ఇక్కడ వరకు ఎండ్ చేయాలి. ఇక్కడ నుంచి ఇలా అయితే ఒక గీత గీసుకొని ఇక్కడ వరకు డా ఇక్కడ వరకు ఆపేసి ఇప్పుడైతే రఫ్ కొడుతున్నాను. ఇలా ఇలా రఫ్ కొట్టాలన్నమాట. సేమ్ అలాగే రెండో కుట్టు కూడా రానిచ్చేసి దీని మీద కలిపేసేయాలి. ఇలా రెండో కుట్టునైతే ఇలా దీంట్లోకి కలిపేసేయాలి. సేమ్ రెండో హ్యాండ్ కూడా ఇలాగే దీని మీద పెట్టేసి ఇలా పెట్టేసి కుట్టుకోవాలి. చంక రౌండ్ కూడా ఎంత ఉందో కొలుసుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి ఇక్కడ నుంచి సేమ్ ఇలాగ పెట్టుకొని ఈ కట్స్ కాడికి సమానంగా ఉన్నాయో లేవో చూసుకోవాలి. ఇదిగో ఇక్కడికి ఇక్కడ గీసుకొని కుట్టుకోవాలి. ఇలాగే సేమ్ రెండో కుట్టు కూడా ఇలాగే దీంట్లో కలిపేసేయాలి. అక్కడక్కడ ఇలా డాట్ అయితే పెట్టేస్తున్నాను. ఇలా ఇలా డాట్ పెట్టడం వల్ల నడుం దగ్గర స్టిఫ్గా లేకుండా ఒత్తుకున్నట్లు లేకుండా ఉంటుందన్నమాట. ఇలా ఇలా మడత పెట్టుకొని ఇలా కుట్టుకోవాలి.
ఇక్కడ నుంచి ఇలా ఒక కుట్టు ఇలా రానిచ్చేసి కట్స్ దగ్గర ఇలా పలకాల ఇలా రావాలన్నమాట. పాదం పైకి లేపి మళ్ళీ ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ పాదం లేపి ఇలా తిప్పాలి. ఇలా అయితే ఇంకా స్ట్రైట్గా ఒక కుట్టు అయితే ఇలా వేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ దీని మీద ఇంకో కుట్టు ఇలా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా సరిపోతుంది. ఇలాగే సేమ్ ఇలా వచ్చినట్టు సేమ్ ఇలాగే ఇంకో కుట్టు ఇలాగే వేయాలి. ఇలా పాదం లేపి ఇదిగోండి ఇలా వస్తుంది. ఇలా సేమ్ ఇటు సైడ్ ఎలా వేసామో రెండో సైడ్ కూడా అలాగే వేయాలి. రెండో సైడ్ కూడా ఇలాగే మడత పెట్టుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. సేమ్ రెండో సైడ్ కూడా ఇలాగే పెట్టుకొని ఇలా పలకలాగా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు ఇలా బారుకు వేసుకోవాలి. ఇలా సేమ్ ఇంకో కుట్టు దీని మీద వేస్తున్నాను. ఇలా కట్స్ కుట్టుకున్న తర్వాత లాస్ట్లో ఇలా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. కింద మడత పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక కుట్టు ఇలా వన్ ఫోల్డింగ్ చేసుకొని తర్వాత ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఇలా మడత పెట్టుకోవాలి.
రెండో సైడ్ కూడా ఇలాగే మడత పెట్టుకొని కుట్టుకోవాలి. అయితే డ్రెస్ అయితే ఇలా వచ్చేసింది.